నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం. TTD బోర్డు పైన, TTD సైన్ బోర్డు ఏదైతే యాత్రికుల కోసం TTD వారు కట్టినటువంటి సైన్ బోర్డు ఏదైతే ఉంటుందో ఆ బోర్డు పైన పేడతో కొట్టినా కానీ, నెలల్లో కావస్తున్నా కానీ దాన్ని పట్టించుకోలేదు అని అంటే మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంది TTD వారిది అనేది తేటతెల్లమవుతుంది. ఇది ఈ రోజు నిన్నో జరిగిన సంఘటన కాదు, నెలకు పైగా ఉన్నటువంటి సంఘటన. ఒక నెల క్రితమే నాకు ఒక అతను ఫిర్యాదు చేశాడు ఈ విధంగా ఉందని. నా మొబైల్ పాడవడం వల్ల ఆ ఫోటో డిలీట్ అయింది. ఈరోజు మళ్ళీ ఆ దారిలో వెళ్తుంటే ఆ గుర్తొచ్చి ఆ సంఘటన చూసి వీడియో తీశాను. సైన్ బోర్డు మీద పేడ కొట్టారు అని అంటే ఎంతటి నికృష్టులు ఉన్నారు తిరుపతిలో, ఎదవలు, ఎంతమంది ఎదవలు ఉన్నారు చూడండి. సైన్ బోర్డును కూడా వదలకుండా పేడ, అది పేడ లేకపోతే సిమెంటా, బోర్డు మొత్తం కొట్టారంటే అదే పనిగా నిలబడి కొట్టారు అని అంటే పర్యవేక్షణ ఏ విధంగా